నిన్న జరిగినది ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో ఐనవిల్లి మండలం చింతనలంకలో చాలా బాధాకర విషయం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి రెడ్ క్రాస్ చైర్మన్గా నారాయణ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మా వైస్ చైర్మన్ వినమరాజు శ్రీనివాసరాజు గారు, సెక్రటరీ సుజాత గారు, సెక్రటరీ జాయింట్ సెక్రటరీ కృష్ణమూర్తి గారు, మా రెడ్ క్రాస్ సభ్యులందరూ మా దృష్టికి తీసుకొచ్చి జరిగిన సంఘటనే వివరించ వివరించడం జరిగింది. దాన్ని ఫలితంగా ఈ రోజున మేము ఎర్లీ మార్నింగ్ ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఏదైతే రెడ్ క్రాస్ తరపు నుంచి మేము చేయగలిగామో ఆ సేవ తీసుకొచ్చి వాళ్ళకి ఇమ్మీడియట్లీ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే యాక్సిడెంట్లు జరుగుతున్నాయో ఇవన్నీ షార్ట్ సర్క్యూట్ వల్ల జరుగుతున్నాయి. ఇది కూడా వారికి వివరించడం చెప్ప కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి చెప్పడం జరుగుతుంది. చెప్పడం రేపు ఎల్లుండో కలెక్టర్ గారిని కలిసి వివరిస్తాం. ఇటువంటి సంఘటనలు మరీ జరగకుండా అధికారులు కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్తాం. పాపం ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ తరపున ఏమైతే వస్తాయో రావాలో వాటిని కూడా మేము పర్సూ చేసి వాళ్ళకి సహాయం చేసే విధంగా మేము ప్రయత్నాలు చేస్తాం. ఇదైతే చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటన ఎవరు ఏమిచ్చినా కూడా వాళ్ళని పూరించలేం. అగ్ని ప్రమాదం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏ యాక్సిడెంట్ జరిగినా పర్వాలేదు, కానీ అగ్ని ప్రమాదం జరిగితే వారికి ఏం మిగలకుండా వట్టి బట్టలతో మిగిలిపోతారు. వారికి మనం ఎంత చేసినా తక్కువే. ఏదో మానవతా దృక్పథంతో రెడ్ క్రాస్ తరపు నుంచి మేము చేయవలసింది చేసాం. ఇక్కడున్న వాళ్ళందరూ యూత్ కూడా సహకరించి వాళ్ళకి ఏదో విధంగా సహకారం చేయాలని ఉన్న పది మంది పది మంది కూడా రెడ్ క్రాస్ తరఫున మీ అందరికీ విన్నపించడం జరుగుతుంది. మానవతా దృక్పథంతో సేవ చేయాలని ప్రతి ఒక్కడికి ఉంటుంది. ఏదో చేయాలా, ఎలా చేయాలనేది, ఎలా చేయాలో తెలియదు, ఏం చేయాలో కూడా తెలియదు. ఆ సేవలోనే ఏదో రూపంలో వాళ్ళు సేవ చేసే తత్వం వాళ్ళు ఉంటే ఏదో ఒకటి నచ్చింది, వాళ్ళు తోచింది, వారికి ఈ సమయంలో మనందరి సానుభూతితో పాటు వాళ్ళ సహాయార్థం కూడా చాలా అవసరం. అదంతా ఇక్కడున్న గ్రామస్తులు, యూత్, ఇక్కడ గవర్నమెంట్ కూడా తప్పనిసరిగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పాత్రికేయుల ద్వారాగా, మీ విలేకరుల ద్వారాగా ఈ విషయాలన్నీ పది మందికి తెలిసే విధంగా చేస్తే వాళ్ళకి రావాల్సిన సహాయకార్థం తప్పనిసరిగా వస్తుందని మీ వీడియో ముఖంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఫోన్ వీరగారు చెప్పి వెళ్ళిపోతారు వీళ్ళు. వస్తున్నారు వీరగారికి చెప్పి వెళ్ళిపోతారు. లిస్ట్ రాసుకోమని.
ఐనవల్లి మండలం చింతనలంకలో నిన్న మాకు పది గంటలకి ఇల్లు కాలిందని చెప్పి న్యూస్ రావడం జరిగింది. ఇమీడియట్గా మా చైర్మన్ గారు నారాయణ గారు మాకు అందరికీ ఫోన్ చేసి రేపు ఈ కార్యక్రమం చేయాలి, ఎవరు ఈ అన్ని కార్యక్రమం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా మేము అందరూ స్పందించి వెళ్ళ పొద్దుటే మా సారు ఎంఆర్ఓకి ఇంటిమేషన్ ఇచ్చి మేము వస్తున్నామని చెప్పంగానే ఆవిడ కూడా ఇక్కడికి వచ్చి రావడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎక్కడ ఎటువంటి ఆపద జరిగినా, అంటే ఇలా ఇల్లు కాలిపోయినా, అలాగే వరదల్లో ఎక్కడన్నా వాళ్ళకి అవసరం ఉన్నా, అలాగే వర్షాలకి తడిసిపోయి ఇల్లు పడిపోతున్నా సరే ఇమీడియట్గా రెడ్ క్రాస్ ఎవరు చెప్పకుండానే తెలుసుకుని అక్కడికి ఈ వెళ్ళడం, ఈ విధంగా సహాయం చేయడం జరుగుతుంది. అంటే సహాయం అంటే రెడ్ క్రాస్, రెడ్ క్రాస్ అంటే సహాయం అనే ఉద్దేశంతో మేము అందరం కూడా వెంటనే స్పందించి ఇలా చేయడం జరుగుతుందండి. ఇక్కడే కాదు, నడిపూడిలోని అలాగే సాకూరులోని అలా చాలా చాలా ప్లేస్లో మేము ఇలాగ ఇల్లు కాలిన వెంటనే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే మేము ఇచ్చింది మీకు సరిపోద్దని కాదు, కానీ ఏదో కొద్ది రోజులైనా తృప్తిగా మా మా వల్ల మీరు రెండు మూడు రోజులైనా హ్యాపీగా ఉంటారు ఉద్దేశంతో రావడం జరిగింది. ఇది మన కలెక్టర్ అండర్లో జరుగుతూ ఉంటుంది. అందుకని ఈ గవర్నమెంట్కి ఏం చెప్తున్నామంటే, మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఇప్పుడు మేము దగ్గరగా పది ఇళ్ళ వరకు ఇలా ఇల్లు ఊర్లో ఇచ్చాము. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే సార్ చెప్పినట్టు షార్ట్ సర్క్యూట్లో జరుగుతుంది అన్నారు. అలాగే మన కరెంట్ ఆఫీస్లో మేము కూడా వాళ్ళకి కూడా చెప్తాం, ఇక్కడ ఏదైనా పోల్స్ ఉన్నా సరే మీరు ఎప్పుడైనా ఎవరైనా వేస్తే సరే ఇళ్ళ మధ్యన వేయకుండా చూసుకోండి, ముందే మీ జాగ్రత్తలో ఉండాలి. దాన్ని బట్టి వాళ్ళకి చెప్పడం జరిగితే వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అని మీకు మేము ఏమి ఇచ్చినా ఏం చేయలేము, మేము ఇచ్చిన దానితో మీరు ఏదో రెండు మూడు రోజులు హ్యాపీగా ఉంటారు ఉద్దేశంతో మేము వెంటనే రావడం జరిగింది. ఇంకా ఈ ఆరుగురు అని చెప్పి మాకు తెలియనితోటి, కానీ ఏడు ఇల్లున్నా ఏడు ఫ్యామిలీ అని చెప్పి అంటున్నారు. అది కూడా సహాయం చేయడానికి మేము ముందుకు వస్తాం. మాకు ఈ ఈ అవకాశం చైర్మన్ గారికి, కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.